మహాలయ పక్షాలు శాస్త్రోక్తంగా నిర్వహించలేము, కానీ పితృదేవతల్ని స్మరించాలి, ఏ విధంగా ఎలా చేయాలి అని చాలామందికి సందేహం వస్తుంది. ఎటువంటి సందేహం అక్కర్లేదు. చక్కగా నిండు మనసుతో పితృదేవతల్ని, అంటే చనిపోయిన వారిని, తండ్రి కావచ్చు, తాతగారు కావచ్చు, స్మరించుకుని వారిని ఉద్దేశించి వారు ఏ లోకంలో ఉన్నా కూడా ఉత్తమగతులు ప్రాప్తించాలని భావించి ఎవరైనా సరే పేదవాళ్ళకి అన్నదానం చేయవచ్చు. లేదా మన ఇంట్లోనే మనకి అక్కర్లేని ఉపయుక్తమైన వస్తువులు, అవి వస్త్రాలు కావచ్చు, పాత్రలు కావచ్చు, ఏవైనా సరే చక్కగా నిరభ్యంతరంగా దానం చేయొచ్చు. మరొకటి, కేవలం మనం విసర్జించటానికి, వదిలేయటానికి, పారేయటానికి పనికొచ్చేవి మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పులు ఒకటి, గొడుగు ఒకటి, కంబళి ఒకటి కొత్తవి మాత్రమే ఇవ్వాలి. అవి వాడినవి మరొకరికి ఇవ్వటం పనికిరాదు. ఈ రకంగా చేయవచ్చు దానాలు. అది కూడా చేయలేని వారు చెంచాడు బియ్యం దంచి దానిలో బెల్లం కలిపి పక్షులకు పెట్టవచ్చు.